జ్ఞానం అన్న దాన్ని పుట్టితేనే అన్న ఒక్క మాటను తప్పని నిరూపించడం కోసం అసలు జ్ఞానము కాదు, యేసుప్రభు కాదని చెప్పేస్తున్నారండి వీళ్ళు. ఏమండి, అవునా? రైట్. ఇప్పుడు మరొక మాట మనం ఆలోచించాలి. అంటే ఇక్కడ మనకు చెబుతున్నట్లుగా సామెతల గ్రంథంలోని, ఏమండి, సామెతల గ్రంథంలో ఉన్న దానికి జ్ఞానము అంటే వాళ్ళు ఎలాంటి కౌంటర్లు మాట్లాడుతున్నారు. ఇప్పుడు క్లిప్ మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు లేడులండి అతడు, ఏమండి, లేకపోయినా వీళ్ళు ఎలాంటి వాదాలను ప్రజల మధ్యకు పెట్టి, ఏమండి, ఇప్పుడు ఈ వీడియోలో వేస్తున్న ఏ వ్యక్తి పక్షాన మనం మాట్లాడలేదు, it is only an evidence అంతే. అందులో కనిపించే ఒక జాన్ అనే వ్యక్తి కావచ్చు, అందులో కనిపించే మరొక ఇద్దరు వ్యక్తులు కావచ్చు, ఈ వ్యక్తులు ఎవరు చెప్పిన దానితోనూ మనం ఏమండి వాళ్ళ వాదాలతో వాళ్ళ సిద్ధాంతాలతో అంగీకరించటం లేదు. కేవలం ఒక ప్రూఫ్గా మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏ తప్పుడు మాటలు పలికారో దాని వెనక ఉన్న భావాలు అంటే మీకు అర్థం కావాలి కదా, అందుకే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కనుక ఇప్పుడు ఒక క్లిప్ చూద్దాం. ఏమండి, ఈ క్లిప్లో వాళ్ళు ఏమంటున్నారో చూడండి, ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారో చూడండి. జ్ఞానముతో అంటే జ్ఞానం పుట్టేసింది అన్నారు కదా, ఈ జ్ఞానం యేసుప్రభు కాదు, పుట్టిన ప్రతి చోట జ్ఞానం అంటే యేసుప్రభుని మీరు ఎలాగ అప్లై చేస్తారని వ్యంగ్యంగా ఎలా హేళన చేసి అక్కడున్న మరొక వ్యక్తిని హేళనగా మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడుతున్నారో చూద్దాం. కమాన్ ప్లే
జ్ఞానం ఘోషిస్తుంది అంటుంది కదా, మరి యేసు ప్రభు అంటారేంటి మీరు?
సౌండ్.
జ్ఞానం ఎవరు జ్ఞానం ఎవరో మనకు నూతన నిబంధనలో తెలియజేయదు.
అంటే జ్ఞానం అని ఎక్కడెక్కడ వస్తే అక్కడక్కడ యేసు ప్రభు పెట్టేసుకోవచ్చా?
ఇక అవన్నీ మళ్ళీ ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మనం ఆలోచించాలి.
ఓకే, సో ఈ సందర్భంలో మాత్రం యేసు ప్రభు.
ఈయన ఎందుకంటే ఈ కింద మీరు కనుక చదివితే ఏదైతే ఉందో, కావున నా పిల్లలారా నా మాట ఆలకించుడు, మార్గంలో అనుసరించు, అనుదినం నా గడప యొద్ద అంటే ఇవన్నీ యేసుక్రీస్తు చెప్పిన మాటలు.
ఓకే,
ఆయన శరీరధారిగా వచ్చి నేను మార్గమును, నా మాట వినండి, నా మాటను విన్నవాడే నిత్య జీవాన్ని కలిగిన వాడు అనే విషయాలన్నీ కింద చెప్పిన మాటలన్నీ యేసుక్రీస్తు స్వ స్వయంగా శరీరధారిగా వచ్చినప్పుడు చెప్పాడు.
జ్ఞానం కలిగిన వాళ్ళందరూ చెప్తారు ఈ మాటలు.
రైట్.
ఇంకో విషయం, ఒక విషయం చదవండి సార్, ఒక్క నిమిషం అన్న, ఒకటే ఒక్క నిమిషం, ఒకే నిమిషం అడుగుతాను అన్నని.
ఇప్పుడు ఒక్క ఒకసారి ఒకసారి రైట్,
ఒక్కసారి ఏడు నాలుగు చదవండి సార్. మీరు చదివి మీరు అదే కాంటెక్స్ట్లో నేను కాంటెక్స్ట్.
నాకు అక్కవని, తెలివితో నాకు చెల్ల చెలికత్తవని చెప్పు.
ఇప్పుడు యేసు ప్రభు మాకు అక్కన, యేసు ప్రభు మాకు చెలికత్తే.
చూడండి ఆ మాట, యేసుప్రభు మాకు అక్క అంటే జ్ఞానం అని ఉంది ఏడో అధ్యాయం. మరలా నాన్న ఆ మాట రిపీట్ చేసి ప్లే చేయండి. ఏడో అధ్యాయంలో సామెతల కోసం అతను చెప్తున్న మాట. యేసుప్రభు మాకు అక్క, ఏముంది అక్కడ మాట?
ఏడు నాలుగు
సామెతలే. మీరు చదివి మీరు అదే కాంటెక్స్ట్
ఓకే, పాజ్ చేయండి. ఆ మాట అన్నాడు కదండి, ఆయన నోటంబడి ఆ మాట వచ్చింది. మరలా ఆ ఒక్క మాట మరలా ప్లే చేయండి, ఎందుకంటే మీరు ఇది ఇది నోట్ చేసుకోవాలి ఈ పాయింట్. వీళ్ళు ఎంత జ్ఞానహీనంగా వీళ్ళు బైబిల్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు అనేది మీకు తెలియాలి. ఓకే,
ఏడు నాలుగు
ఏడు నాలుగు.
సామెతలే. నేను కాంటెక్స్ట్ బయటికి వెళ్ళలేదు, సందర్భం అదే. చదవండి, గట్టి చదవండి అన్న.
ఇది జ్ఞానంతో నీవు నాకు అక్కవని, తెలివితో నాకు చెల్ల చెలికత్తవని చెప్పు.
ఇప్పుడు యేసు ప్రభు మాకు అక్కన, యేసు ప్రభు మాకు చెలికత్తెన.
అంటే ఆయన ఉద్దేశంలో అక్కడ జ్ఞానం అనే ఆ పదాన్ని ఏమన్నాడు? మాకు అక్క అంటే యేసుప్రభు మాకు అక్క, యేసుప్రభు మాకు చెలికత్త. ఏ యేసుప్రభు అక్క కాకూడదా?
యేసుప్రభు నాన్న అయితే తప్పు లేదట, యేసుప్రభు దేవుడైతే తప్పు లేదట. ఇప్పుడు యేసు ప్రభువుకున్న రకరకాల క్యారెక్టర్లు చూస్తాను. కమాన్, ఇప్పుడు మీరు చూడాలి. తర్వాత వీళ్ళ తాలూకా వివరణ ఇస్తాను, బుర్ర పగిలిపోదు మీకు. ఏమండి, వీళ్ళు ఎలా బైబిల్ని వక్రీకరిస్తున్నారో అన్నది. ఎందుకంటే ఈ సాక్ష్యం ఎందుకు చూపించానంటే మీకు అర్థం కాలేదు. ఎవరో అనేసారు నేనంటే ఎవరన్నారో మీకు తెలియదు. ఏమండి, ఓకే, ఇప్పుడు ఒక మాట మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. అంటే జ్ఞానం మాకు అక్క అని అంటున్నాడు కదా, అంటే యేసు ప్రభు జ్ఞానమే అనుకుందామండి. అంటే జ్ఞానం అని చెప్పాం కదా, యేసు ప్రభు అక్క అవుతాడా మాకు అని చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. జ్ఞానం అంటే యేసుప్రభు కాదు, జ్ఞానం అక్క అవుతా ఎలాగవుతుంది మనకి అనేది కదా వాళ్ళ వాదన. ఓకే, యోహాను సువార్త మొదటి అధ్యాయము గబగబా తీయాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఐదు వచనం క్విక్గా ఉండాలి. ఇప్పుడు మీకు యేసు ప్రభు ఎన్ని రకాలుగా మనకు కనబడుతున్నాడు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఒకటి అధ్యాయం ఇరవై ఎనిమిది క్విక్.
యోహాను బాప్తిస్మమిచ్చిన యొర్దాను నదికి ఆవలనున్న బేతనియ ఇరవై ఎనిమిది
యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
యేసు తన యొద్దకు రాగా లోక పాపములు మోసుకొని పో. యేసుని చూసి గొర్రెపిల్ల అంటాడేంటి? యేసుప్రభు గొర్రెపిల్ల ఏమండి? యేసుప్రభు గొర్రెపిల్ల అనొచ్చా? తప్పులేదండి, అనొచ్చు. గొర్రెపిల్ల అంటే అక్కడ తోక నాలుగు కాళ్ళు రెండు చెవులు ఉన్నాయని కాదు. అక్కడ గొర్రెపిల్ల లాంటి వధింపబడే స్వభావం అది అందులో మనం తీసుకోవాల్సింది. ఓకే, నెక్స్ట్ యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద.
ఆది యందు వాక్యముండును. అంటే యేసుప్రభుకున్న మరో పేరేంటి? వర్డ్, వాక్యము. అంటే వాక్యం అని నేను పిలచ్చా? జ్ఞానం అంటే వీళ్ళకి తప్పట, వాక్యం అని మాత్రం అనొచ్చట. ఓకే, వాక్యమా కాదా ఆయన? వాక్యమే. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం,
మరలా యేసు నేను లోకమునకు వెలుగు,
నేను లోకమునకు వెలుగు అన్నాడు. వెలుగా అంటే టార్చ్ లైటా? ఏమండి, హెలజిన్ లైటా? ఏ లైటు? ఏమండి, వెలుగు అన్నాడు. అంటే యేసుప్రభుని వెలుగని కూడా సంబోధించచ్చా? వెలుగును సంబోధించవచ్చు, గొర్రె పిల్లని సంబోధించవచ్చు, వాక్యం అని సంబోధించవచ్చు. జ్ఞానం అని మాత్రం మనం అనకూడదు, తప్పు వీళ్ళకి. ఎందుకంటే పెద్ద భూత మాట, ఎందుకంటే పుట్టేశాడు అన్నారు కదా. పుట్టడం అనేది చాలా పెద్ద పాపం. మరి వీళ్ళు పుట్టుక పాపమో తెలీదు, మనందరి పుట్టుక పాపులుగా చేస్తున్నారో తెలీదు. అంటే పుట్టుకలో కూడా పాపాన్ని ఎతికే దౌర్భాగ్యులైన వాళ్ళు వీళ్ళు. ఏమండి, ఏడు దేవుడు సంసారం చేసి కన్నాడు అనుకున్నారా? మనలా అంగాలతో కన్నాడు అనుకున్నారా? ఈ మూర్ఖులు అదే అనుకున్నారు. ఈరోజు చాలా మంది ఇతర విశ్వాసులైన వాళ్ళు దేవుడికి పిల్లలుగా మనల్ని ఒప్పుకోరు. ఎందుకంటే దేవుడికి మనం పిల్లలం ఏంటండి, మనం అంతా దేవునికి దాసులం అండి. కనడానికి మనకి ఆయన ఏమైనా సంపర్కం చేశాడా? కనుక మన దేవుడికి కూడా మనం పిల్లలం కాదు అని క్రైస్తవులు కూడా ఈరోజు అలా మారిపోయారండి. క్రైస్తవులు కూడా ఏమన్నా తెలుసా అండి, మనం ఇప్పుడు దేవుడికి పిల్లలం కాదండి, మరేంటి జంతువుల కన్నా కొంచెం గట్టోళ్ళు. జంతువులు పెద్ద జంతువు అనమాట నువ్వు, సోషల్ యానిమల్ అని ఎవడ అన్నట్టు మనం కూడా ఒక సాంఘిక జీవి. దేవుని కుమారుడు మాత్రం అనడానికి నోరు రాదు. కోతికి పుట్టామని ఒప్పుకుంటాడు కానీ దేవుని కొడుకు అంటే మాత్రం ఒప్పుకోడు. ఏమండి, రైట్, వెలుగని ఒప్పుకోవాలి. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. యోహాను సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. యోహాను సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం,
గొర్రెలు పోవు ద్వారమును నేనే,
గొర్రెల పోవు ద్వారం నేనన్నాడు. గేట్ అయినా ఇందాడేమో గొర్రె పిల్ల అన్నాడు, ఇక్కడేమో ఆ గొర్రె వెళ్ళే ద్వారం నేను అంటున్నాడు.
ద్వారము నేనే.
ఏమండి ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి, వీళ్ళు షాక్ అయిపోయేది. రెండో కొరింథీ పదకొండు రెండు, రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం చూడండి. ఇక్కడ ఏమన్నాడు చూడండి, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, పవిత్రురాలైన కన్యక మీరైతే ఒక్కడే పురుషుడున్నాడా, ఒక్క పురుషుడు క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని.
దేవాసక్తి మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా అనగా క్రీస్తునకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసిన.
అంటే క్రీస్తు భర్త ఎవరిని ఎవరికి ప్రదానం చేస్తారు చెప్పండి? వరుడికి వధువుని ప్రదానం చేస్తారు, అంతేనా? ఇప్పుడు యేసుప్రభు ఎవరు? వరుడు. మీరెవరు? వధువా వధువులా? ఏమండి? అరే రూపకాలంకారం రా, మెటఫారికల్ లాంగ్వేజ్. అక్కడ గొర్రెన్నా, గొర్రె పిల్లన్నా, వరుడన్నా, ద్వారమన్నా, జీవాహారమన్నా, ఏమండి వెలుగన్నా, ఇవన్నీ పర్యాయ పదాలు. జీవమన్నా, మార్గమన్నా, సత్యమన్నా, ఇవన్నీ యేసు క్రీస్తుకు వారికి కలిగిన ఎన్నో అద్భుతమైన పేర్లు. అవునా కదా మీరు చెప్పండి? <laughs> అంటే ఇప్పుడు యేసుప్రభు మాకు వరుడు అంటే నువ్వు భార్యవా అంటే నిన్ను తీసుకెళ్ళి సంసారం చేస్తాడనా అనుకోవాలి. అంటే వీళ్ళు ఎలా నేర్పిస్తున్నారు అంటే అక్కడ యేసుప్రభు వరుడు అన్నాడంటే మరి వీళ్ళిద్దరికీ శోభనం జరుగుతుందా? అలా ఆలోచించకూడదురా మూర్ఖుడా. ఏమండి కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఎవరో ఈ మధ్యన షార్ట్ కట్ చేసి పెట్టారు. ఎందుకంటే నేను ఎప్పుడు సోషల్ మీడియాలో ఫాలో అవను కానండి, ఈ పిల్లలు గ్రూప్స్లో పెడుతుంటారు కదండి, అబ్రహాము గర్భంలో లేవి ఉన్నాడు, పుట్టాడు అప్పుడే అంటే ఒకడు వ్యంగ్యంగా మాట్లాడితే ఏమన్నాడు తెలుసా అండి? అయితే అబ్రహాము గారు శారాను కూడితే వీళ్ళందరూ పుట్టారు అంటే లేవి కూడా కూడినట్ట? అంటే మునుమనవడు ఒక మా అమ్మ దగ్గర, ఏమంటే ఒక ముత్తవ్వ దగ్గర పడుకున్నట్లుగా నోరు ఎలా వచ్చింది వీళ్ళకి అనడానికి? ఏమండి అక్కడ బైబిల్ చెప్పడు ఒక విధమున చెప్పిన ఒక విధంగానే ఆలోచించాలి. ఒక విధమున చెప్పిన ఎడల అంటే ఎలా పడితే ఏదైనా అప్లై చేసేసి వాళ్ళు అనుకున్న భావాలను తప్పు చేయటం కోసం ఎవరినైనా చెడుగా చేస్తారా? ఇప్పుడు చూసారా ఈ ముందు బోధకుడు మాట్లాడుతూ ఈ త్రిత్వవాది, ఈ త్రిత్వవాది ఏం మాట్లాడుతున్నాడు? మనకు అక్క జ్ఞానం, మనకు అక్క చెల్ల, ఇప్పుడు రండి, ఇప్పుడు సరిగ్గా రండి ఆ మాట దగ్గరికి మీకు వివరిస్తాను ఇప్పుడు ఆ మాట ఏంటో. ఏమండి చదవండి ఇప్పుడు ఆ మాట. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము మొదటి నుంచి కూడా ఆలోచిద్దాం, ఎందుకంటే జ్ఞానం గురించి మాట్లాడుతుంది కాబట్టి. ఏముందో, నా కుమారుడా నా మాటలు మనసు నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. ఒక తల్లి జ్ఞానయుక్తంగా ఒక కుమారుడికి చేస్తున్న ఉపదేశం, ఉపదేశం ఏదైనా జ్ఞానం. జ్ఞానం అయితే యేసుక్రీస్తు వారు ఒక మంచి సత్యము జీవము కలిగిన మాట. ఏంటన్నాడు? నా ఆజ్ఞలను నీ మనస్సు నుంచుకుని నీ కనుపాపాలను ఉపదేశమును కాపాడేయాలని నువ్వు బ్రతుకుతావు నాయనా. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయపు పలకల మీద వాటిని రాసుకొనుము. ఏడు హృదయ పలకల మీద రాసుకున్నది ఏంటి చెప్పండి? వాక్యమా కాదా? బాగా వినండి. హృదయపు పలకల మీద వ్రాసేది, హృదయపు పలకల మీద వ్రాసేది అని పాత నిబంధనలో ఉన్న మాట క్రొత్త నిబంధనలో ఎక్కడుంది మీరు చెప్పండి? ఏమండి? హృదయ మెత్తని హృదయములను పలకల మీద వ్రాయబడిన మా పత్రిక మీరే కారా అని పౌలు కొరింథీయులకు రాసిన ఏమండి రెండో పత్రిక మూడవ అధ్యాయం మూడో వచనం ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం
మళ్ళీ అక్కడ అలా కొంచెం మూయకండి. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, రెండో వచనం నుంచి కూడా చూడండి ఏమంటున్నాడు అక్కడ?
రెండో వచనం నుండి మా మా హృదయముల మీద వ్రాయబడి ఉండి
మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుష్యులందరూ తెలుసుకొనుచున్న చదువుచున్న మా పత్రిక మీరే కాదని మనుషులు ఇక్కడ పత్రికలు అంటున్నాడండి.
మనుషులందరూ తెలుసుకుని చదువు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కాదా? రాతి పలక మీద కానీ
మనం పత్రికలట. మన హృదయముల మీద వ్రాయబడిన పత్రిక అంటే, పత్రిక అంటే జ్ఞానమా కాదా? పత్రిక అంటే వాక్యమా కాదా? ఈరోజు అరవై ఆరు పుస్తకాల్లోని పత్రికలు పౌలు రాసిన పత్రికలు అంటారే, ఆ పత్రికలు వాక్యమా కాదా? ఆ వాక్యము క్రీస్తా కాదా? ఎస్, క్రీస్తు అయితే ఇప్పుడు పాత నిబంధనకి రండి. ఎవరి గురించి చెబుతున్నాడు ఈ మాట అంతా? ఇక్కడ ఛాయారూపకంగా ఉన్నా అక్కడ స్పష్టత స్పష్టంగా చెబుతున్నాడు అక్కడ క్లారిటీతో. ఏమని చెప్తున్నాడండి ఇక్కడ? రెండో వచనం, సామెతల గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం, నా ఆజ్ఞలకు నీవు మనసు నుంచుకుని యెడల నీ కనుపాపలైన ఉపదేశమును కాపాడి నువ్వు బ్రతుకుదువు, నీ వేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయపు పలక మీద వాటిని రాసుకొనుము. వెంటనే అన్నాడు చూడండి, జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికెత్తవని చెప్పు. అంటే ఒక జ్ఞానం చూసి నిజంగా ఒక నీకు అక్క అయితే, ఒక అక్క అంటే అక్క పెద్దది ఎప్పుడు కూడా నీకు ఏం చెప్తుంది? ఒక తమ్ముడికి ఏం చెప్తా చెప్పండి అక్క? అరే నాన్న తమ్ముడు జాగ్రత్తగా వెళ్ళు తమ్ముడు. ఒక చెలికత్తే, ఒక స్నేహితురాలు, ఒక ఫ్రెండ్ అయితే ఏం చేస్తుంది? జాగ్రత్త, వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ప్రేమించే వాళ్ళు తమ ప్రేమించిన వ్యక్తులకు చెప్పే జాగ్రత్త. అంటే జ్ఞానము చెలికత్తె కాకూడదా? జ్ఞానము ఒక అక్క కాకూడదా నీకు? జ్ఞానము ఏమండి గొర్రెపిల్ల అవగాలేంది, జ్ఞానమేమో వెలుగు అవగాలేంది, జ్ఞానమేమో ఏమండి గొర్రెల ద్వారం అవగాలేంది, జ్ఞానము వరుడు అవగాలేంది. జ్ఞానము అక్క అయితే భూత. ఏమండి అక్క అంటే వీళ్ళు మూర్ఖులైన వాళ్ళు ఎలా వక్రీకరిస్తారు? మళ్ళీ వీళ్ళకి ఒక ఛానల్, దాంట్లో కూర్చొని డిస్కషన్, ఎవరో ఎదుట మాట్లాడి మాట్లాడుతుంటే అతను ఏదో టట టట మాట్లాడుతున్నాడు ఆయన, ఎందుకంటే కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నారు వాళ్ళు. ఏమండి సరైన జవాబు చెప్పడం. దేవుని పిల్లలారా, ఇలా వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే ఎన్నో అబద్ధాలను ప్రజల మధ్య నాటిపోయారండి వీళ్ళందరూ కూడా. ఇప్పుడు లేపేస్తున్నాం కూకటి వేళ్లతో వాటన్నిటినీ. ఇక ఇంకో చెప్తాను చూడండి, ఇందులో ఇంకొక రకంగా కూడా ఆలోచించ, జ్ఞానముతో నీవు నాకు అక్కవని సందర్భం చదవండి ఇప్పుడు, సందర్భం చదవండి ఇప్పుడు.
జ్ఞానం
అదే అధ్యాయం ఏడో అధ్యాయం కదా మనం చదువుతున్నాం. ఆ సామెతల గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనం నుంచి మనం చూద్దాం ఒకసారి.
నాలుగో వచనం. జ్ఞానంతో నీవు నాకు
జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు సహో చెలికెత్తవనియు చెప్పుము. అవి వెంటనే కంటిన్యూషన్ అది. అవి నీవు జార స్త్రీ యొద్దకు పోకుండా ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండా నిన్ను కాపాడును. నాయన, ఆ జార స్త్రీ ఉందే, ఆ వేశ్య స్త్రీ ఉందే, దాని దగ్గరికి వెళితే నువ్వు నాశనం అయిపోతావు నాయన, నీ బతుకు నాశనం అయిపోద్ది నాన్న, నీకు జబ్బును అంటిస్తుంది నాయన. అంతే కదండి. ఈరోజు రెడ్ లైట్ ఏరియాలోకి వెళ్తే ఏముంటుంది అక్కడ? టోటల్గా venereal diseases, viral diseases, H I V లాంటి భయంకరమైన ప్రాణాంతకమైన వ్యాధులు వ్యాపించే ప్రాంతం అది. అలాంటి దాని గురించి హెచ్చరిక చేస్తూ జ్ఞానం ఏమంటుందండి? ఏమంటుంది? ఒక అక్క నీకు చెప్పకూడదు, ఒక తమ్ముడుగా, అరే నాన్న నువ్వు రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళొద్దు నాన్న అని ఒక ఒక అక్క తమ్ముడికి చెప్పకూడదు, ఒక స్నేహితురాలు తన స్నేహితుడికి చెప్పకూడదా? ఏమండి? ఆ చూడండి, జ్ఞానముతో నీవు నాకు అక్కవని, తెలివితో నాకు చెలికెత్తమని చెప్పము. నీవు జార స్త్రీ యొద్ద నుండి పోకుండా ఎచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండా నిన్ను కాపాడము. నా ఇంటి కిటికీల్లో నుండి, నా అల్లిక కిటికీల్లో నుండి నేను పారజోడగా జ్ఞానము లేని వారి మధ్య, ఏమండి, యవ్వనుల మధ్య బుద్ధి లేని పడుచువాడు ఒకడు కనబడిన వాడు ఏం చేస్తున్నాడు? సంధ్యవేళ ప్రొద్దుగుంకిన తర్వాత ఇంక వెళుతున్నాడు. వాడు ఎంతో భయంకరమైన పాపాలు చేస్తున్నాడు. దానివల్ల వాడికి ప్రాణం ఇబ్బంది, పాతాళానికి పోతాడు వాడు. వాడు పాతాళానికి పోకుండా ఉండాలి అంటే ఇక్కడ ఏమంటున్నాడండి? ఇక్కడ ఏమన్నాడు? ఇప్పుడు రండి మరలా కొంచెం వివరిస్తాను మీకు. నాలుగో వచనం, జ్ఞానముతో నీకు నిజంగా జ్ఞానముంటే, జ్ఞానముతో నువ్వు ఉంటే నువ్వేం చెప్తావు? జ్ఞానముతో ఉంటే ఒకవేళ ఏం పరస్త్రీ కనబడింది అనుకోండి, వస్తావా అని పిలుస్తుంటావు కదండి. రోడ్డు అంటే వెళ్ళిపోతుంటా, నీకు ఏ నీకు ఏ పాప పుణ్యం తెలియదు. కానీ ఈ విటులను ఆకర్షించడానికి వీళ్ళు రోడ్ల మీద నిలబడి, సంత వీధుల్లో నిలబడి పిలుస్తుంటారు, వస్తావా వెళ్దామా అని పిలుస్తుంటారు. అప్పుడు అలా పిలిచినప్పుడు అంటే వా అది అది పిలుస్తుందంటే అర్థం ఏంటన్నమాట, నీతో శయనించడానికి పిలుస్తుంది అది. అప్పుడు నువ్వేం చెప్పాలి? అక్క రానక్క, తప్పక్క అని ఆమెను అక్కని సంబోధిస్తే నీతో పడుకోగలదా? నువ్వు జ్ఞానముతో ఆవిడ్ని అక్క అని నువ్వు అన్నావు అనుకో, ఏమంటే అక్కతో ఎవరండి శయనించగలరు? నీ తోడబుట్టిన అక్క అని పిలిచి ఆమెతో నువ్వు శయనించగలవా? లేదే. అంటే నిజంగా నీకు జ్ఞానం ఉంటే, జ్ఞానముతో ఒకవేళ నువ్వు నిండితే, జ్ఞానము నీ బుర్రలో ఉంటే నాకు అక్క అంటావు ఏ స్త్రీ కనబడినా, అవునా? తెలివితో నీవు నాకు చెలికెత్తవి, అయ్యో ఇదేంటి నువ్వు నా స్నేహితురాలు కదా, నిన్ను నేను వేశ్యగా చేయటం ఏంటి, నేను నిన్ను కూడటం ఏంటి, తప్పు అని స్త్రీ కనబడితే చెప్పే సంస్కారం జ్ఞానముంటే వస్తుంది ఏ మగాడికైనా అని చెప్పడానికి నీలో జ్ఞానముంటే ఆ స్త్రీని చూసి ఏమంటావు? అక్క అని సంబోధిస్తావు. ఏమండి ఇది రైటే. ఒకవేళ జ్ఞానం అక్కగా అనుకుంటే ఒక తమ్ముడితో, ఏమంటే ఒక తమ్ముడు రెడ్ లైట్ ఏరియాకి వెళ్తున్నా అక్కకి తెలిసింది అనుకుంటే ఏమంటది అక్క? తమ్ముడు వెళ్ళొద్దురా, ఆ మార్గంలో వెళ్ళొద్దు నాన్న అని మంచి కోరేవాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు ఎవరైనా మంచి చెబుతారే. అలాగే జ్ఞానం అనే యేసు ప్రభు మన మంచిని కోరేవాడు. మెత్తని హృదయములను పలకల మీద వ్రాయబడిన జ్ఞానము, వాక్యము, ద్వారము, జీవము, జీవాహారము, జీవ జలము, ఏమండి వరుడు కదా.
ఇన్ని యేసు ప్రభువుకి ఉన్న పేర్లు ఉండగా తప్పులు ఎందుకని జ్ఞానము అంటే తప్పటండి ఇది. ఏమండి అంటే వీళ్ళు ఎంత మూర్ఖులు. వాళ్ళు అనుకున్న తప్పుడు సిద్ధాంతాన్ని ధృవీకరించడం కోసం, ఏమండి ప్రజల మధ్య దాన్ని చొప్పించడం కోసం. ఇప్పుడు ఏంటి చెప్పండి, యేసుప్రభు మాకు అక్క, ఏ యేసుప్రభుకు నువ్వు భార్య కాగా లేనిది. యేసుప్రభు అన్నాడు మీరందరూ నా స్నేహితులు అన్నాడు. యేసుప్రభు అన్నాడు నేను ద్వారం అన్నాడు. యేసుప్రభు అన్నాడు నేను గొర్రెపిల్ల అన్నాడు. ఇన్ని రకాలుగా యేసుప్రభు పిలవబడగలిగింది జ్ఞానం అని పిలవబడితే తప్ప, ఆ జ్ఞానము నీకు మంచి చెప్పకూడదా అంటే వీళ్ళకి ఏం బైబిల్ అర్థమైంది చెప్పండి? పుస్తకాలు పుస్తకాలు కట్టలు కట్టలు దరిద్రపు దిక్కుమాల పుస్తకాలు చదవడం కాదురా పిచ్చోళ్ళారా, బైబిల్ చదవండి, వన్ అండ్ ఓన్లీ గ్రంథం.